అంతేనండి, ఎక్కడో ప్రేమ ఉందంటే రోజులో మాట చెప్పడండి పైకి అసలు చెప్పచ్చు కదా, చెప్పాలంటే మరి చెప్పద్దండి. చేసిన పను వండిన పదార్థం బాగుందంటే చెప్పాలని ఆశిస్తారు వాళ్ళు. నేను ఎందుకు చెప్పాలంటే దానికి సమాధానం లేదు. రోజు చెప్పాలి, రోజు తింటున్నావుగా, రోజు చెప్పాలి అని ఆశిస్తారు. స్త్రీ మనస్తత్వం అది. చెప్పడండి అసలు. ఏదో నేను అడిగితే మాత్రం చాలా I love you strong అంటే చెప్పొచ్చు కదా బాబు అంటే చెప్పడం. ఏదైనా డ్రెస్ బాగున్నా బాగుందని మెచ్చుకోవాలి కదా, మెచ్చుకోవడం మెచ్చుకోవాలంటే ప్రత్యేకం అంటాడు. ఏంటి మె- మెచ్చుకోవాలి? లోతుగా ఉంటుంది సమాచారం కంప్యూటర్లో. మనం ఎంతో దాన్ని బయటికి లాగితే తప్ప వంద నొక్కులు నొక్కితే కానీ ఏది రాదు ఇక్కడికి. సరిగ్గా ఒకటి పొరపాటు నొక్కామంటే ఏదో వస్తుంది. ఈయన అంతే, అందుకని మొగాడే. ఇంకా మూడో మాట చెప్పారు, ఇది సమస్యలన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తాను కంప్యూటర్ కొనుక్కుంటా ఉంటే ఒక్కోసారి ఇది పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. సర్వర్ డౌన్ అయిపోయింది, పని చేయదు. అయితే మొగాడు కూడా అంతే, జీవితంలో అన్ని సమస్యలు పరిష్కరిస్తాడని మొగాడిని పెళ్లి చేసుకుంటాం, చేసుకున్నాక వీడి సమస్య అయిపోయాడు బాబు అంట. ఇదివరకు పుట్టింట్లో ఉన్నప్పుడే బాగున్నాయి.
ఆషు బర్త్డే మస్తు మజాగా ఉంటుంది.